హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ వీడియోలో ఏ విషయం గురించి అయితే చర్చిస్తున్నానంటే, అంటే ఎలాంటి రత్నాన్ని మనం ధరిస్తే గనుక మనకి ధనాగమనం అనేది జరుగుతుంది, అంటే లక్ష్మీ కటాక్షం మనపై ఉంటుంది అని చెప్పుకోవడానికి ఈ రెండు రత్నాలను అయితే మీరు ధరించాలి. అది పైరైట్ లేదా సిట్రిన్ అనే రత్నాల్ని మీరు ధరిస్తే కనుక మీకు ఈ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మంచిగా మనీ అనేది మీ దగ్గరకు రావడం జరుగుతుంది, మీ దగ్గర నిలుస్తుంది కూడా. లేదా ఎంచక్క బ్రేస్లెట్ ద్వారా కూడా నేను చూపిస్తాను మీకు. బ్రేస్లెట్ ద్వారా కూడా మీరు వేసుకోవచ్చు, రింగ్ వేసుకోవచ్చు, లేదా బ్రేస్లెట్ అయినా ధరించుకోవచ్చు. ఈ రెండు రత్నాలను అయితే మంచిగా ధనాగమనం అనేది జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రెండు రత్నాలకి అలాంటి మంచి పవర్ అయితే ఉందండి. లక్ష్మిని అట్రాక్ట్ చేసే గుణం అయితే ఎంచక్క ఉంది. కాబట్టి మీరు మంచిగా డబ్బు సంపాదించాలి, డబ్బు మీ దగ్గర ఉండాలంటే ఈ రత్నాలను అయితే ధరించడానికి ట్రై చేయండి. మంచిగా ధనాగమనం అనేది జరుగుతుంది.